Friends, మళ్ళీ మరొక ఇల్లు అయితే రావడం జరిగింది. ఇక్కడైతే ఈ దేవుడి గదో లేకపోతే ఏ గదో తెలియదు, చీకటిగా ఉంది. అమ్మో అమ్మో, ఏటురా గబ్బిలాలే,
గబ్బిలాలా లేకపోతే ఏంటో.
ఇగో గబ్బిలాలే, గబ్బిలాలు అయితే ఉన్నాయి. చాలా భయంకరంగా ఉంది. ఎవరు లేని ఆ చెట్లోనే పండిపోయింది.
రెండు ఇళ్ళలో బాగానే ఉంది కానీ ఈ
వీళ్ళైతే భయం వలన మరి రావడం లేదండి. ఎందుకు ఏమిటి రావడం లేదు అనేది మీకు పెద్ద ఆయన అడిగేసి మీకైతే చెప్పడం జరుగుతుంది. గొయ్యిగూడ నుండి ఎందుకు ఈ గ్రామానికి దిగారు?
గోయిగూడ నుండి ఇల్లు సీయింగన్ కరెంట్ ఏర్పాటు చేయడం వల్ల దిగడం జరిగింది.
గనూరు కాలం ఉండే అంటే ఈ వర్షాలంలోనే
గనూరు కాలం ఆ పిడుగులు కొడితే పిడుగుల వల్ల ఎర్త్ చేయడము ఆ గోయిగూడ గ్రామంలో. అందుకే మరి శ్రీపురం దగ్గరే ఆ శిలగము భూమి కొనుక్కొని దిగడం జరిగింది.
ఓకే ఓకే. ఈ వర్షాకాలంలోనే ఇంటికైతే ఎర్త్ ఇవ్వడం జరిగింది. అంటే పిడుగులు పడినప్పుడు ఇవన్నీ ఎర్త్ ఇచ్చినట్టు అయింది, కరెంట్ షాక్ కొట్టినట్టు అవ్వడం వల్ల భయం వలన ఇల్లు వదిలేసి మీరు రావడం అయితే జరిగింది.
అవు. అవు, భయం వల్ల జరిగింది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Seethampeta Manyam vlogs. ఈరోజైతే కొన్ని గత సంవత్సరాలుగా నివసించినటువంటి ఆ ఇల్లు విడిచిపెట్టేశారండి. కాబట్టి ఆ ఇల్లునైతే మనము ఈరోజు మీకు చూపించాలని అనుకుంటున్నాను. కాబట్టి చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. చాలా వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు తమ్ముళ్ళు చూసినట్లే ఈ గొయ్యిగూడ గ్రామం అయితే కంప్లీట్గా వదిలేశారండి. ఎందుకనంటే పెద్ద అయిన మాటల్లో మీరు వినే ఉంటారు. ఆ గ్రామం వచ్చేసి ఇలాగే వర్షాల టైంలో ఎర్త్ కొడుతుంది, గోడ ముట్టినా కానీ సాకు కొడుతుందని కొంతమంది చెబుతూ ఉన్నారు. కొంతమంది వచ్చేసి పూజ గదిలో పెట్టిన ప్రసాదము అది పట్టుపగలే తినేస్తుంది, మాయమవుతుందని కొంతమంది వాదన. కాబట్టి ఆ గ్రామాన్ని ఒకసారి సందర్శిద్దాం, ఒకసారి చూద్దామని చెప్పేసి మేమైతే ఈరోజు బయలుదేరామండి. ఈ గొయ్యిగూడ గ్రామానికి చేరుకోవటానికి 3-4 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. ఇది సిలగం పంచాయతీ, సీతంపేట మండలంలో ఉంటుందండి ఈ గొయ్యిగూడ గ్రామము. ఈ గొయ్యిగూడ గ్రామం అయితే విడిచిపెట్టేసి 7 లేదా 8 సంవత్సరాలు అయితే అవుతుందండి. మీకు అన్నీ క్లియర్గా అక్కడ చేరుకున్నాకైతే మీకు అన్నీ డీటెయిల్గా మీకైతే వివరిస్తాను, తెలియజేస్తాను. ఇదేనండి శ్రీపురం, అదే గొయ్యిగూడ గ్రామస్తులు అక్కడ వీళ్ళు విడిచిపెట్టేసి ఇక్కడికైతే వీళ్ళు కొనుక్కొని ఇల్లులు అయితే కట్టుకున్నారండి. చివరిలో మీకు అన్ని డీటెయిల్గా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. చివరి దాకా మన వీడియోస్ని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోగలరని ఆశిస్తూ ఉన్నాను.
ఫ్రెండ్స్, మనం అక్కడ చేరుకోవటానికి ఇంకా చాలా ఎత్తుకు వెళ్ళాల్సి ఉంటుందండి. నిజంగా మనం చూస్తే 20 స్పీడ్ మాత్రమే బండి అయితే వెళ్తూ ఉంది. నెమ్మదిగా మేమైతే వెళ్తూ ఉన్నాం అన్నమాట. కాకపోతే అంటే నిర్మానుష్యంగా ఉంటుంది, సైలెంట్గా అన్నట్టుగా ఉంటుంది అన్నమాట. గైస్, ఇక్కడ ట్విస్ట్ ఏంటో తెలుసా? అప్పుకెళ్తున్న కొలిది బండి వేడెక్కుతుంది అన్నట్టు మొత్తానికి బండి వేడెక్కిపోయింది, ఆగిపోయింది సడన్గా రన్నింగ్లోనే. అంటే మేము ఏదైతే ఎక్స్ప్లోర్ చేయాలనుకున్నామో ఆ ప్లేస్ దగ్గరలోనే చాలా హైట్ ఉంటుంది అనమాట. అక్కడే బండి ఆగిపోయింది ఫ్రెండ్స్. మాకు చూడు, మాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి అన్నట్టు తమ్ముడు ట్రై చేశాడు, మొత్తానికి అది స్టార్ట్ అయింది. తొందరగా వెళ్ళిపోదామని చెప్పేసి మేమైతే వెళ్ళిపోయాము. దగ్గరకు వచ్చాము, చూడండి మీకు చూపిస్తాను. చూడు, ఇక్కడ ఎలా అంటే శ్మశానం లాగే ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం చెట్లు ఉంటాయి, చింత చెట్లు ఉంటాయి, కొబ్బరి చెట్లు ఉంటాయి, ఇలాగ అన్ని చెట్లు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చాలా నిర్మానుష్యంగా సైలెంట్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి, మీకు చూపిస్తాను, రండి చూసేద్దాం ఫ్రెండ్స్. ఇలాగైతే ఉన్నాయండి ఇవన్నీ కొండ ప్రాంతాలేనండి. ఇక్కడే పొడి వ్యవసాయం చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఇక్కడే దగ్గర దగ్గరగా ఉన్నాయండి. ఇల్లు అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ మనం చూస్తే మొత్తం స్లాబ్ ఇల్లు అయితే ఉన్నాయండి. ఎన్ని ఇల్లులు ఉన్నాయనేది మీకు చూపిస్తాను. నెక్స్ట్ బాత్రూమ్లు కూడా ఉన్నాయండి, మీరు చూడొచ్చు. ఇవి బాత్రూమ్లు అయితే ఈ విధంగా అయితే కట్టుకున్నారు. మొత్తం అన్ని విధాలుగా ఇక్కడైతే ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ ఎందుకు వీళ్ళు విడిచిపెట్టేశారు అన్నది మనం చూద్దాం. ఇది ఒక భయంకరమైన ప్రాంతం అండి ఇది. కానీ మేము ధైర్యం చేసి మీకు వీడియో అయితే మీకు చూపిస్తున్నాము. చూడండి, వరుసగా బాత్రూమ్లు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయండి. కొబ్బరి చెట్లు అలాగే ఈ మునక్కాడ చెట్లు అయితే ఉన్నాయి. చాలా బాగా చెట్లు అయితే ఇక్కడ ఉన్నాయండి అన్ని విధాలుగా. ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం చూడొచ్చు, ఈ ఖాళీ ప్రదేశంలో పూరిళ్ళు అయితే ఉన్నాయండి. ఇవతల పక్క స్లాబ్ ఇళ్ళలు, ఇవతల పక్క పూరిళ్ళు అయితే ఉన్నాయి. సో వాళ్ళు అవసరమైన కర్రలు కానీ లేదంటే డబ్బగడ్డి కానీ ఇవన్నీ తీసేసి వాళ్ళు తీసుకెళ్ళిపోవడం జరిగింది. కొన్ని సామగ్రిలు అయితే పట్టుకెళ్ళిపోయారండి. కొన్ని ఈ స్లాబ్ ఇళ్ళు అయితే మాత్రం వదిలేశారండి. ఏ విధంగా కట్టారో ఆ విధంగానే అయితే వదిలేశారు. లోపల ఏ విధంగా ఉన్నాయని కూడా మీకు చూపిస్తాము. చూడండి, కింద మనం చూస్తే అవి కూడా బాత్రూమేనండి. ఈ చుట్టుపక్కల చూడండి, ఇంకా పైకి వెళ్ళే గ్రామం కూడా ఉందండి. ఇది ఆనుకునే ఉంటుంది గ్రామం అయితే.
చూడండి, చుట్టూ మొత్తం అడవులాగే ఉంటుంది. ఇవన్నీ కొండ ప్రాంతం అండి, పొడి వ్యవసాయం చేస్తూ ఉంటారు. మీరు చూడొచ్చు చుట్టుపక్కల ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్ని రకాల చెట్లు అయితే ఉన్నాయి. పనస చెట్టు, అలాగే ఈ టమరిన్ చెట్టు, ఏమంటారు దాన్ని, చింతపండు, చింత చెట్టు, అలాగే మునక్కాడ చెట్టు, అన్ని రకాల చెట్లు అయితే ఉన్నాయి. చూడండి ఏ విధంగా అయితే మా పనస చెట్టు చూడండి చాలా బాగా ఇక్కడైతే కాసింది. సుజలంక కింద నుండి అలా చూడండి ఈ చెట్టుకి ఏ విధంగా అయితే కాసింది. మళ్ళీ వీళ్ళు వస్తున్నారో లేదో తెలియదు, మరి భయంతో ఇక్కడ రావడం లేదేమో. ఆ చెట్లోనే పండిపోయి అలా కింద పడిపోతున్నాయండి. చూడండి, అది పండిపోయి కింద అయితే పడిపోతుంది ఈ విధంగా, మొత్తం కుళ్ళిపోతుంది కూడాను. అలా చెట్టు అయితే మీరు చూడొచ్చు, ఆ చెట్టులోనే పండిపోయింది కూడా. జూమ్ చేయి, కనిపిస్తుంది కదండి, ఆ చెట్టులోనే పండిపోయింది. వీళ్ళైతే భయం వలన మరి రావడం లేదండి. ఎందుకు ఏమిటి రావడం లేదు అనేది మీకు పెద్ద ఆయన అడిగేసి మీకైతే చెప్పడం జరుగుతుంది. గొయ్యగూడ నుండి ఎందుకు ఈ గ్రామానికి దిగారు?
గోయిగూడ నుండి ఇల్లు
సోనాలింగ పర్వతం
సీయింగన్ కరెంట్ ఎర్త్ చేయడం వల్ల దిగడం జరిగింది.
గనూరు కాలం ఉండే అంటే ఈ వర్షాలంలోనే.
గనూరు కాలం ఆ పిడుగులు కొడితే పిడుగుల వల్ల ఎర్త్ చేయడము ఆ గోయిగూడ గ్రామంలో. అందుకే మరి శ్రీపురం దగ్గరే ఆ శిలగము భూమి కొనుక్కొని దిగడం జరిగింది.
ఓకే ఓకే. ఈ వర్షాకాలంలోనే ఇంటికైతే ఎర్త్ ఇవ్వడం జరిగింది. అంటే పిడుగులు పడినప్పుడు ఇవన్నీ ఎర్త్ ఇచ్చినట్టు అయింది, కరెంట్ షాక్ కొట్టినట్టు అవ్వడం వల్ల భయం వలన ఇల్లు వదిలేసి మీరు రావడం అయితే జరిగింది.
అవు. అవు భయం వల్ల జరిగింది.
కాయలు ఉన్నాయండి. ఈ కొబ్బరి చెట్లు అయితే చూడండి హైట్గా బాగానే పెరిగింది. నెక్స్ట్ కాయలు కూడా ఉన్నాయండి, గుత్తు గుత్తులుగానే ఉన్నాయి. మరి వీళ్ళు రావడం లేదండి తీయడానికి కూడాను. ప్రతి చెట్టుకైతే కాయలు అయితే ఉన్నాయండి చాలా బాగా. చిన్న కాయలు కానీ నీళ్ళ కాయలండి, నీళ్ళు అయితే ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇవన్నీ నాటుకాయలు కదండి, అందుకే చాలా బాగుంటాయి. ఆలంకంతే. ఇప్పుడైతే మీకు వీళ్ళనైతే మీకు చూపిస్తాము, లోపలికి వెళ్ళి చూద్దాం. మేమైతే ధైర్యం చేసి వెళ్తున్నాము ఫ్రెండ్స్. చివరి దాకా చూడండి. వావ్, అమ్మో, లోపల కింద అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఇవన్నీ జీడి, నల్ల జీడి పిక్కలండి ఇవన్నీ. 1 2 3 గదులు అయితే ఉన్నాయండి, 3 గదులు అయితే ఉన్నాయి చూడండి పైన.
ఒకసారి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో ఇల్లు. ప్రతి ఇల్లులో అయితే మూడేసి గదులు ఉన్నాయండి. చాలా బాగా కట్టుకున్నారండి. చూడొచ్చు, ఇక్కడ దేవుడి బొమ్మ అయితే ఉందండి. వీళ్ళు పూజించే బొమ్మ అయితే ఇక్కడ గీసి ఉంది. బయట అయితే చూడండి ఏ విధంగా ఉన్నాయి. తలుపులు కూడాను మొత్తం సేఫ్టీ డోర్లు, నెక్స్ట్ గజాలు అన్నీ ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇవతల వైపు చూస్తే రోడ్డు అండి. చూడండి చాలా చక్కగా ఇల్లు అయితే కట్టుకున్నారు. వైపు మనం చూస్తే జోడు మామిడి కూడా, ఇవి పైన గడ్డ కూడా, అటువైపు ఆ రోడ్లు వెళ్ళి వెళ్ళొచ్చండి. ఫ్రెండ్స్, ఇంకో ఇల్లు అయితే మనం చూద్దాం మళ్ళీ. ఈ ఇంట్లో వచ్చేసి డబ్బగడ్డ ఉంది. నెక్స్ట్ సీపురు అయితే ఉంచారండి. ఇక్కడైతే సీపురు ఉంచారు, ఎండు సీపురు అయితే ఉంచడం జరిగింది. ఏం లేవండి వస్తువులు అయితే. ఓవరాల్గా ఈ గ్రామం అయితే ఈ విధంగా ఉండేదండి. చాలా చక్కగా బ్యాక్ సైడ్ వచ్చేసి పూరీలు అంటే వంటగదులు పెట్టుకునేవాళ్ళు. ఈ రాళ్ళు కనబడుతున్నాయి కదండి, ఈ రాళ్ళు ఇవన్నీ వంటగదులకు వాడేవాళ్ళు, ఫ్రంట్ వచ్చేసి ఉండటానికి వాడేవాళ్ళు. కానీ చివరికి ఈ విధంగా కొన్ని సంవత్సరాల తర్వాత ఈ విధంగా అయితే ఇల్లు ఉన్నాయండి. మొత్తం పాడిపోయింది, అంటే పాడైపోయినట్టు అయిపోయింది అనమాట. ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి గ్రామస్తులు తాగే నొయ్యి అయితే మీకు చూపిస్తాను. వీళ్ళు గ్రామాన్ని విడిచిపెట్టేశారు కాబట్టి ఈ నీళ్ళు అయితే తాగట్లేదు. వాటర్ ఉందా? మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నామండి. వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మాకంటూ సపోర్ట్ చేయండి.
ఇప్పటి వరకు మనం గొయ్యగూడ గ్రామాన్ని అయితే మనం చూసాం కదండి. వదిలేసి వచ్చిన ఈ గ్రామస్తులు ఇక్కడే వచ్చారండి. శ్రీపురం అనే గ్రామం అయితే పెట్టుకున్నారండి. రెండో పార్ట్కి మీకు చూపిస్తాను.